హాయ్ డాడీ, ఎక్కడికి వెళ్తున్నారు?
హాయ్, ఎక్కడికి వెళ్తాము? తెల్లవారు ఈ రైతు బజార్ ఒకటి ఉంది కదా.
ఉదయం 6:30 అవుతుంది.
ఇప్పుడు 6:30, 6:30 అయితే 6 గంటలకే స్టార్ట్ అయిపోద్ది.
ఓపెన్ చేస్తారా? ఓహో, ఓకే ఓకే, సరే.
మరి వారానికి సరిపడగా ఫ్రెష్గా తెచ్చుకుంటే మనకు చాలా చాలా రేట్లు రీజనబుల్.
బాగుంటాయే రైతు బజార్ వచ్చాక? ఆహా,
ఎవరైనా పొదుపు చేసుకోవాలంటే ఉదయాన్నే కొద్దిగా బద్ధకం వదిలేసి
<laughs> మీలాగా.
నా బాగా అనుకోండి ఇంకోలాగా ఎవరైనా అంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఫ్రెష్ ఎయిర్ తగులుతుంది, అందరూ కలుస్తారు, అన్ని రకాల కాయగూరలు ఒక దగ్గరే ఉంటాయి.
ఓకే, వచ్చాక
సో మంచి రీజనబుల్ ప్రైస్ తెచ్చుకుని వారం అంతా వాడు.
వచ్చాక మన ఫ్రెండ్స్ అందరికీ చూపించండి అయితే.
తప్పకుండా.
Okay daddy, bye.
Okay, bye. అమ్మ సాకు మార్కెట్, రైతు బజార్ మార్కెట్ వచ్చింది మార్కెట్.
వచ్చారా? వచ్చారా? అన్నీ దొరికాయా?
వచ్చాను, దొరకలేదమ్మా, కొన్నాం అక్కడ
అదేలే.
దొరికితే
ఓకే ఓకే, ఓపెన్ చేయండి, చూపించండి.
ఇక్కడ మరి ఇక్కడే.
వారు ఎక్కడే?
అమ్మ దోర దోరగా దోసకాయ, పప్పాయికాయ,
పపాయ అది. దోర దోసకాయ ఏంటిది?
దోసకాయలో పపాయ.
ఎంత పాపాయ?
ఇది ఓన్లీ 20 రూపాయలు,
బయట అయితే 50 ఉంటుంది.
బయట 50 రూపాయలు ఉంటుంది.
వెరీ.
స్వచ్ఛమైంది, అంటే ఇది ఆర్గానిక్గా పండించింది అమ్మ, పౌడర్ ఏమి వేయలేంది.
ఆహా, ఓకే. ఆహా, ఓకే.
ఆరోగ్యం చాలా మంచిది, విటమిన్ ఏ ఉంటుంది.
ఏయా? ఆహా, బాగానే తెలుసు, తినరు కానీ అన్నీ తెలుసు. ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఎట్ తెచ్చారు?
పెరుగు ఇంకేదంటే
పెరుగు ఎక్కడైనా ఒకే రేటు ఇవ్వండి. ఇంకా ఇది స్కిప్. నెక్స్ట్
ఇక్కడే ఎలాగిస్తాను నేను.
కూర్చోండి కింద, ఇలా పేరుద్దరు బాగా కనిపిస్తుంది మా ఫాలోవర్స్కి.
ఇది పాలకూర అంట. మొన్నటి వరకు 3 కట్టలు 50 రూపాయలు, ఈరోజు 3 కట్టలు 10 రూపాయలు.
బాబ్రే.
పాలకూర ఆరోగ్యానికి మంచిదన్నమాట. కూడా విటమిన్ కే ఉంటుంది, సి.
కే కేయా సియా ఏదో ఒకటి మనకెందుకు, తినేస్తే ఏదో అన్ని.
తాజా తాజా పాలకూర.
తాజా తాజా పాలకూర. ఓకే.
ఇది కొత్తిమీర అమ్మ, ఇప్పుడే ఈ ఫామ్కి వెళ్ళి తీసుకొచ్చారు ఆర్గానిక్ కొత్తిమీర.
ఆహా,
ఇది ఓన్లీ మొన్నటి వరకు 20 రూపాయలు, ఈరోజు 10 రూపాయలు మాత్రం.
బాగా చవకగున్నాయి.
ఓకేనమ్మా.
అందరూ సింహాచలం రైతు బజార్కి వస్తే బెస్ట్ ఏమో కదా అప్పుడు.
ఈ బెంగళూరు నుంచి వచ్చిన క్యారెట్ అమ్మా.
బెంగళూరు రేటే. బెంగళూరు నుంచి సింహాచలం వచ్చాయా?
ఇది ఓన్లీ 15 రూపాయలు.
బాగున్నాయి.
అంటే అలా పచ్చి తింటే ఆరోగ్యానికి కళ్ళకి ఎంతో మంచిదని.
మీరు తినకుండా ఉండడం వల్ల స్పెట్స్ పెట్టుకోవడం.
కోళ్ళకి భార్యకి మంచిది కదా అని తెచ్చాం.
Okay, very good, thank you so much.
ఇది అల్లం.
కవర్లో పెట్టించారటి.
ఇది అల్లం, అరకులో పండిన అల్లం.
ఆహా.
ఇది ఆర్గానిక్ గానే వచ్చింది.
ఓకే.
చూడండి.
ఇదెంత కేజీ?
ఇది మీకు పావు కేజీ, ఇది 20 రూపాయలు.
ఓకే.
ఇది అందులో జారిపోయిందమ్మ అల్లం.
ఓకే ఓకే. అయ్యేటి వెళ్ళినప్పుడే కవర్లు అని మనం పట్టుకెళ్తే బెస్టే.
ఇది పండు. ఇది దూర దూర టమాటా పండు అంటారు, బెంగళూరు టమాటా, దేశవాళీ కాదు. దేశవాళీ సీజన్లో అయితే దేశవాళీ దొరికితే, మిగతా 360 రోజులు బెంగళూరు టమాటా దొరుకుతుంది అనమాట. ఇది బాగా తగ్గింది ఇప్పుడు. పైన అయితే 80 రూపాయలు టమాటా, అక్కడ కేజీ 48 రూపాయలు.
ఓకే. ఇదెంత కేజీ?
48.
కేజీ 40. Okay okay.
ఇది కాలీఫ్లవర్ అంటారు, అంటే క్యాబేజీ పువ్వు. తెలుగులో క్యాబేజీ పువ్వు అంటాం, ఇంగ్లీష్లో కాలీఫ్లవర్ అంటాం.
చెవులో పువ్వు పెట్టకంటే ఇదేనేటి?
ఇదే పెద్ద పువ్వు.
Okay okay.
ఇది ఓన్లీ మీ అత్తయ్య మొన్న 25 రూపాయలు తెచ్చినట్టుంది, నా దగ్గర 30 తీసుకుంది ఒక.
అంటే మిమ్మల్ని చూస్తే కొంచెం పెంచాలనిపిస్తుంది ఎవరికైనా రేటు. ఓకే మరి. ఇంకేంటి తెస్తున్నారు?
క్యాప్సికమ్ అండి.
చిన్న మిరప, పెద్ద మిరపకాయలా?
పెద్ద మిరపకాయ. ఇది మా కోళ్ళకి ఎంత ఇష్టమైన.
ఆహా, మీ కోళ్ళకి ఇష్టం ఇవి.
ఏమంటారు వీటిని?
Capsicum.
Capsicum.
Green capsicum, పెద్ద మిరపకాయలు.
పెద్ద మిరపకాయ, తెలుగులో పెద్ద మిరపకాయ. దీన్ని బజ్జీలు అవి వేసుకుని తింటే ఆరోగ్యం.
దాని బజ్జీ వేస్తాడు ఎవడైనా?
భలేనే ఉంది క్యాప్సికమ్ బజ్జీలు, తెలీదా?
ఆహా, తెలియదు.
ఇది ఎక్కడరా బాబు.
ఈరోజు చేసి పెట్టండి అయితే.
మా ఏంటి కోళ్ళు ఇవేమో బాగా తింటది, నవ్వుతుంది, పచ్చి అని నవ్వులేస్తుంది.
ఓకే. అవి చేతికెళ్ళేస్తారు, పడిపోతాయి నాకు. అయ్యయ్య.
కింద మీద కూర్చోండి.
మీరు పెట్టి కింద.
అబ్బబ్బబ్బా.
దీన్ని కేరా అంటారు, కుకుంబర్ అంటాం ఇంగ్లీష్లోని.
కుకుంబర్, క్యూకుంబర్.
ఇది కూడా మా విజయంకుడికి.
మీ వియ్యంకుడికి ఇష్టం ఎక్కడికి తెచ్చారు? మీరు తినరేటి?
మా కోడలికి కూడా ఎంతో ఇష్టం, మా ఆవిడకి కూడా బాగా ఇష్టం, పచ్చి తింటారు. సో వాళ్ళ గురించి
ఆ,
Cucumber.
Okay okay, thank you.
ఇది ఒక 20 రూపాయలు మాత్రమే.
20 అది.
అంటే ఒక్కొక్కటి 5 రూపాయలు పడింది.
బాగుంది. బా చవకే, సవక సవక.
చౌకమ్మ చౌక మార్కెట్. రైట్, చౌకమ్మ చౌక, రైతు బజార్ అంతా చౌక.
నెక్స్ట్
నెక్స్ట్ చేస్తున్నామమ్మా ఒకటి ఒకటి.
అయ్యేటివి
దీన్ని గ్రీన్ చిల్లీస్ అంటారు
కవర్లో ఉన్నాయి.
తెలుగులో, పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలా? ఓకే, ఇవి ఎంత?
ఇవి ఇలా 10 రూపాయలండి, పైనే 10 రూపాయలు.
బా
చౌకమ్మ చౌక, రైతు బజార్ మార్కెట్ చేయండి, మీ డబ్బుల్ని ఆదా చేసుకోండి.
ఓకే, అదే రైతులకు కూడా మంచి ఆదాయం వస్తుంది, ఉపాధి కల్పిస్తుంది.
రైతులకి ఉపాధి కల్పించినట్టు ఉంటుంది, మనకి కూడా సేవ్ అవుద్ది, జనాలకి ఆర్గానిక్ వస్తాయి కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇంకెట్ తెచ్చారు?
చూస్తాం చిక్కుడుకాయ, చిక్కుడులు
బా, మనిషిని చెక్కలేకపోయినా వాటిని చెక్కచ్చు.
మా ఆవిడకి ఎంతో ఇష్టమైంది.
ఆహా, ఓకే.
దీన్ని చిక్కుడుకాయ అంటారు. ఇది కూడా మనకి దగ్గర ఉన్న చింతల అగ్రహారంలో పంట, అక్కడి నుంచి ఆర్గానిక్గా వచ్చింది.
ఆహా,
ఏమి మందులు ఎరువులు వేయలేదు, ఆరోగ్యం చాలా మంచిది.
వెయ్యిరే.
చిక్కుళ్ళు అమ్మ చిక్కుళ్ళు.
ఓకే, అదే ఎంత?
ఇది ఎంత బా 15 రూపాయలు.
Okay, nice.
ఇంకేది
ఇంకేటి తెస్తున్నారు? 3 సంచులు పట్టుకెళ్ళారు మొత్తం.
వంకాయలమ్మ వంకాయలు దోరగా ఫ్రెష్గా ఉన్నాయి, తెల్ల వంకాయ అంటారు దీన్ని.
బో, తెల్ల వంకాయలు.
ఇది ఆర్గానికేనమ్మా. ఇంకేదంటే నేను ఎప్పుడు ఏది కొన్నా సరే ఆర్గానిక్ కొంటాం, ఆర్గానిక్ ఆరోగ్యానికి మంచిది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఆర్గానిక్గా కొంటారు. పెస్టిసైడ్స్ ఏమి ఉండవు.
వంకాయ, బంగాళదుంప, టమాటా అందులో కొత్తిమీర వేసుకుంటుంటే
నా సామిరంగా పనిచేయదు.
చికెన్ కూడా ఎందుకు పనికిరాదండి. మా వియ్యంకుడికి వంకాయ చాలా ఇష్టం.
ఇష్టం ఏటో వియంగని తెగ తలుస్తున్నారు.
ఇది 20 రూపాయలు మాత్రం.
బా. నెక్స్ట్
ఇది బెండకాయ.
బెండి. దొండకాయ అంటే రెండు బెండకాయలను తీసి.
అదే ఈ బెండకాయలమ్మా. అంటే సంచిలో ఉన్నాయి కానీ కాకపోతే లేతవే కానీ వాడిపోయాయి.
చూపించడానికి మరి. లేత కానీ వాడిపోయి మరి ఎంత ఇచ్చారు?
తప్పదు చెప్పినప్పుడు.
చెప్పినప్పుడు బాగోపోతే తెస్తారు ఎవరైనా?
అయితే వాడిపోయి కానీ లేత లేత అమ్మ ఇగో ఇవి చూడండి.
అలా చేస్తే తెలుస్తుందా?
ఇలా ఇరిపామనుకో టక్కుని ఇరిగితే అది లేతవన్నమాట.
నెమ్మది తిరిగితే
అవి టప్ జిడ్లు అంటే ముదిరిపోయినాయి.
జిడ్డు. ఓకే.
ఇది సాంబార్లో బాగుంటుంది, మా అబ్బాయికి ఫ్రై మాత్రమే తింటాడు, మిగతా తినడు.
కూర బాగుంటుంది.
సో ఆయనకి బెండకాయ నచ్చింది.
ఓకే,
నీళ్ళు కట్టావా బాబు?
నెక్స్ట్ ఏం తెచ్చారు?
దొండకాయలండి.
దొండకాయ. అది మీ కొడుకేనా?
దొండకాయలు అందరికీ.
దొండకాయ తింటే మతిమరుపు వస్తుంది నిజమేనా?
ఈ దొండకాయలు అందరికీ మంచిది. అందులో మొత్తం ఆ గోన్లో అంతటిగా ఏడడానికి చాలా టైం పట్టింది.
ఏ
చిన్నవి చాలా బాగుంటాయని, ఫ్రెష్గా ఉంటాయి, లేతగా ఉంటాయి కాబట్టి ఈ దొండకాయతో చిక్కేసి ఏదైనా
నెమ్మదిగా టిఫిన్ చేయకుండా మరి దొండకాయలు చిక్కుతాడేట ఎవడైనా? మిమ్మల్ని చెక్కాలి.
చిన్న ముక్క చిరిపి మీకు పేపర్స్ చిరిగిపోయాయి అనుకోండి, అది అంటించుకుంటే గమ్ము కన్నా బాగా పనిచేస్తుంది.
ఆహా. బా
దట్టు ఇంకోటి నోట్లు, కరెన్సీ నోట్లు చిరిగిపోతే ఇది చిక్కి అంటించామనుకోండి, అందుకే ఇష్టపడరు.
ఆ నోట్లు ఎవడు తీసుకోవడానికి ఇష్టపడ్డు, జిగురుగా ఉంటాయని చెప్పి. మన నోట్లు మన దగ్గర ఉంటాయి అప్పుడు.
భలేనాల మార్కెట్లో అన్నీ అంటించి ఎలాగ అంటించి వచ్చినాయి అదనమాట.
ఓడి అమ్మ.
ఈ రోజుకి ఇది మార్కెట్ అండి.
బా, ఈరోజు అసలు దొండకాయల కోసం మీరు మంచి విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందే.
చూడాల్సిందే.
అసలు దొండకాయలు తినడానికి కాదు, దేనికైనా వాడచ్చు అని చెప్పి ఉంటుంది. ఓకే.
కస్టమర్లు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay, thank you.
Thank you, thank
Thank you మార్కెట్కి వెళ్ళి తెచ్చినందుకు ఉదయాన్నే లేచి మరి.
you. రైతు బజార్ వెళ్ళండి, రైతుల్ని ఆదుకోండి, మనం డబ్బుల్ని అదా చేసుకోండి.
ఓకే, మొత్తం అంతా ఎంత అయినట్టు?
ధన్యవాదాలు. ఇప్పుడు ఇవన్నీ లెక్క పెట్టాలమ్మ కూర్చొని.
అంటే బయట కన్నా కొంచెం మరి రైతు బజార్లో అంటే చాలా మంచిది కదా.
సగానే సగం తగ్గినట్టేనండి.
అండ్ మంచి
ఇప్పుడు ఈ 500 అయింది అనుకోండి, పైన 1000 రూపాయలు.
ఆహా బయట
అది నాకు ఈ రోజుకి పెట్రోల్కి 50 రూపాయలు పోయినా 450 రూపాయలు మిగిలినట్టే కదమ్మా.
అంతే కదా.
ఓకే, అది okay.
Very good, very good, very good.
Bye bye bye.
Bye bye.
అది కదా.
ఓకే, ఇంకా
ఒకసారి అన్నీ కొనేస్తే ఇప్పుడు 4 చూసుకొని కదా కొనుక్కోవాలి. ఇప్పుడు అలాగని అన్నీ ఉన్నాయి తెచ్చామనుకో మా ఆవిడతో పడలేకపోతే
భయంగా బిల్లు బియ్యంలో ఎరుగుతుంది.
ఆ సామెత
ఏంటి ఏంటి సామెత ఏంటి? ఏదో సామెత చెప్పారండి.
బయ్యంగల్ బిల్లి
బియ్యం
బియ్యంలో ఎరుగుతుందా భయ్య?
ఎరుగుతుంది.
అంటే
ఇందాక భయం భయం అంటది అది, మళ్ళీ బియ్యంలో ఎరుగుతుంది అంట.
భయం కాదు, బిల్లు బియ్యం. అలాగా భయం భయం అని చెప్పి రోడ్డు మీద తిరుగుతాడు.
బయట అందరికి భయం భయం అంటారు, ఇంటికి వచ్చాక మనల్ని భయపడతారు. మామూలుగా ఉండదు.
ఓకే.
ఓకే.